హాయ్ అందరికీ, ముందుగా అయితే రాఖీ శుభాకాంక్షలు. అందరూ రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా చాలా బాగా అయితే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. కానీ ముహూర్తం అని చెప్పి మాకు మార్నింగ్ అంతా చాలా టైం అయితే వేస్ట్ చేసుకున్నాం. ఆఫ్టర్నూన్ నుంచే అయితే 2 తర్వాత కట్టాలని చెప్పారు. అందుకని 2 తర్వాత అయితే మేము రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేసాం. ఇంకొకటి, మీరు దూరంగా ఉన్నారని మీ చెల్లెళ్ళకి అక్కలకి ఏదో ఇవ్వాలని చెప్పి చాలామంది అయితే మనీ కోసం చూసుకుంటూ రాఖీ అయితే కట్టించుకోరు. అలా కాదు, మీకు ఎంత కలిగితే అంత ఇవ్వచ్చు. బట్ రాఖీ అనేది అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇయర్లీ వన్స్ వచ్చే ఒకే ఒక పండగ అది. ఎక్కడెక్కడో ఉండి దూరం దూరంగా బతికే మిమ్మల్ని మీ యొక్క తోబుట్టుల్ని కలిపే ఏకైక పండుగ రాఖీ. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు తమ అన్నయ్యల్ని తమ్ముల్ని పిలిచైనా, లేకపోతే మీ సిస్టర్స్నైనా మీ ఇంటికి పిలిచైనా సరే రాఖీ అయితే తప్పక కట్టించుకోండి. ఎందుకంటే ఇది చెప్తున్నాను, మనకి ఇయర్లీ వచ్చే ఒకే ఒక అవకాశం ఇది. ఆ డే అయినా సరే మన సిస్టర్ని హ్యాపీగా ప్రేమగా చూసుకొని మీకు ఎంత కలిగితే అంత తనకి ఇచ్చి హ్యాపీనెస్గా అయితే చూసుకోండి. మా తమ్ముళ్ళు మా అన్నయ్యలు అయితే బంగారం. ఎందుకంటే చెప్తున్నాను, నాకైతే ఎవ్రీ ఇయర్ ఈ అవకాశం అయితే నేను తప్పక మిస్ చేసుకోను. మా పెద్దన్నయ్య వాళ్ళు అయితే ముగ్గురు విజయనగరంలో ఉన్నారు. వాళ్ళ కోసం కూడా నేను స్పెషల్గా వెళ్ళి రాఖీ అయితే కట్టడం జరిగింది. మార్నింగ్ అయితే కట్టకూడదు అనేసి ఆఫ్టర్నూన్ నుంచి తొందర తొందరగా మా అన్నయ్య మా ఇద్దరు తమ్ముళ్ళకి కట్టేసి మా పెద్దన్నయ్య మా వేనన్నయ్య మా అన్నయ్య దగ్గరికి అయితే మేము వెళ్ళడం జరిగింది. మా అక్క కూడా ఊరి నుంచి అయితే వచ్చింది నాతో పాటు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మనకిచ్చే దీవెనలు, మనం మన తమ్ముళ్ళకి ఇచ్చే దీవెనలు అనేవి మనకి చాలా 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 అవసరం. నాకైతే మా అన్నయ్య చాలా బాగా అయితే దీవించారు. నాకు ఇయర్ అంతా ఆ దీవెనలతో నేను హ్యాపీగా అయితే ఉంటాను. అలాగే నేను నా తమ్ముళ్ళకి, నా చిట్టి తమ్ముళ్ళకి అందరికీ నేను వాళ్ళ లైఫ్లో అయితే ఏమైతే సాధించుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి మంచి పార్ట్నర్స్ కూడా దొరకాలని నేను వాళ్ళకైతే ఆ దీవించి దిష్టిలు అవి తీయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఇంకోటి ఏంటంటే మనం లైఫ్లోని ఉండే కొన్ని స్వీట్ మెమొరీస్ని అయితే మనం అసలు వదులుకోకూడదు. అవి కొన్ని కొన్ని స్వీట్ మెమొరీస్ అనేవి మనకి లైఫ్లో చాలా అవసరం. ఇయర్లీ వన్స్ వచ్చే రాఖీని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. నేను ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నాను.
బంధం అనేది మనకి రక్షబంధం అనేది, రక్షణ బంధం అనేది మనం వాళ్ళు హ్యాపీగా ఉండాలనేసి వాళ్ళకి మనకి ఎటువంటి సమస్య వచ్చినా వాళ్ళు అండగా ఉంటారని చెప్పి మనం కట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి దూరంగా ఎంత దూరంగా ఉన్నా ముందు డే అయినా వెళ్ళడానికైనా ట్రై చేయండి. లేదు మీరు వెళ్ళలేని పక్షంలో వాళ్ళని మీ దగ్గరికి రప్పించుకోవడానికైనా ట్రై చేయండి. కానీ ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. వాళ్ళు ఎంత ఇస్తే అంత మీరు హ్యాపీగా తీసుకోండి. నాకైతే చాలా గిఫ్ట్స్, చాలా మనీ అయితే వచ్చింది. నేనైతే చాలా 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 హ్యాపీ అండ్ ఎంజాయ్ అయితే చేశాము. నేను, మా సిస్టర్, మా వదిన అందరం అయితే విజయనగరం వరకు వెళ్ళి మా బ్రదర్స్కి అయితే రాఖీ కట్టాను. వాళ్ళు ఇచ్చే మనీ కన్నా వాళ్ళు ఇచ్చే దీవెనలు అయితే నాకు చాలా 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 హ్యాపీనెస్ అయితే కలుగు చేశాయి. వాళ్ళు మన మీద చూపించిన ఎఫెక్ట్ అండ్ లవ్ ఇంత అంత కాదు. మా అన్నయ్య మేము వెళ్తున్నామని అరేంజ్మెంట్స్ అన్నీ చేసి మాకు అన్నీ డ్రింక్స్ అవన్నీ తీసుకొచ్చి చాలా ఇచ్చినప్పుడు మేము ఫుల్ హ్యాపీ అయిపోయాము. మేము అప్పటికే లంచ్ అది కూడా చేసి వెళ్ళాము. బట్ మా అన్నయ్యలు మా కోసం వర్క్ మానుకొని టైం కేటాయించి ఎదురు చూసి మేము రాఖీ కడతామని అలా వెయిట్ చేసినందుకు చాలా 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 నాకైతే చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చింది. మీరందరూ మీ బ్రదర్స్కి రాఖీ కట్టి ఎలా ఎంజాయ్ చేశారనేది నాకు కామెంట్లో అయితే పిన్ చేయండి. మీరు నిన్న ఎంత అమౌంట్ అయితే ఎర్న్ చేశారో అది కూడా కామెంట్లో పిన్ చేయండి. మనకి ఈ డే అంత పైసా వసూల్. మేము మా అన్నయ్య వాళ్ళు చిన్నప్పటి నుంచి టామ్ అండ్ జెర్రీలా ఫైట్ చేసుకునే వాళ్ళం. కానీ వాడికి కానీ నాకు కానీ బయట వాళ్ళు ఏదైనా చిన్నదన్నా సరే మేము వాళ్ళ మీదకి ఫైట్ చేయడానికి ఎప్పుడూ రెడీగానే ఉంటాము. అలాంటి బాండింగ్ అయితే మాది మాట. మాకు మాకు ఎన్నున్నా సరే బయట వాళ్ళు వచ్చి మధ్యలో దూరితే కానీ వాడిని చిన్నదన్నా సరే నేనైతే తట్టుకోలేను. నా విషయంలో సేమ్ వాడు కూడా అలానే ఉంటాడు. అలాంటి బాండింగ్తోనైతే మాది ఉంటుంది. మా అన్నయ్యలు కానీ మా తమ్ముళ్ళని కానీ బయట వాళ్ళు ఇంత చిన్న మాట అన్నా నేను ఈజీగా అయితే తీసుకోలేనమాట. ఎందుకంటే ఆ ఎఫెక్షన్ అనేది అలా ఉంటుంది. మన కష్టంలో వాళ్ళు అంత లవ్ అండ్ కేర్ చూపిస్తారు అనేది అది నాకు తెలుసు. వాళ్ళకి మన మీద ఎన్ని కోపతాపాలు టామ్ అండ్ జెర్రీలా చిన్నప్పటి నుంచి కొట్టుకుంటూ ఉన్న వాళ్ళు మాత్రం మనకి అంత వాల్యూ అనేది, సిస్టర్ వాల్యూ సిస్టర్కి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది.
ఆ విషయంలో నేను అసలు పెట్టి పుట్టాననే చెప్పుకోవాలి. మా అన్నయ్యలు, మా తమ్ముళ్ళు నాపై చూపించే ప్రేమ, ఎఫెక్షన్ అనేది అంతా ఇంత కాదు. ఒక్కొక్కసారి మా హస్బెండ్ దగ్గర నేను అది చెప్తూ చాలా గర్వంగా అయితే ఫీల్ అవుతాను. నేను ఈ విషయంలో అయితే చాలా ఈ గొప్పనే చెప్పుకోవాలి. నాలాంటి ప్రేమ చూపించే వాళ్ళు కూడా మీకు బ్రదర్స్గా ఉండుంటారు. వాళ్ళ చేత అయితే రాఖీ కట్టించుకోవడం మీరు అస్సలైతే మిస్ అవ్వకండి. కాబట్టి ప్రతి ఒక్కరూ రాఖీ అనేది తప్పకుండా కట్టించుకొని ఆ ఇయర్ అంతా చాలా హ్యాపీగా ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. అండ్ మీకు ఈరోజైతే ఎంతైతే మీరు ఎంతమందికి అయితే రాఖీ అనేది కట్టారో మొత్తం నాకైతే కామెంట్లు అయితే చెప్పండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.